పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ కోర్టు నందు జూన్ 29న లోక్ ఆదాలత్ నిర్వహణ, న్యాయమూర్తి మురళీ గంగాధర్రావు. ఇక పూర్తి సమాచారం మేరకు, జాతీయ, రాష్ట్ర, జిల్లా న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాల మేరకు లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల కారణంగా మే నెల 11న జరగవలసిన జాతీయ లోక్ ఆదాలత్ జూన్ 29 తేదీన ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి పిల్లల కోర్టు ఆవరణలో జరుగుతుందని పిల్లల జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి మురళీ గంగాధర్రావు సోమవారం రాత్రి 8 గంటల సమయంలో ఒక ప్రకటనలో భాగంగా తెలియజేశారు. ఈ లోక్ ఆదాలత్ నందు రాజీపడ తగిన సివిల్, క్రిమినల్ కేసులు, భూ తగాదాలు, బ్యాంకు కేసులు, మ్యాట్రిమనీ కేసులు, చెక్ బౌన్స్ కేసులు మొదలైన కేసులు ఈ లోక్ అదాలత్లో పరిష్కరించబడినని తెలిపారు. కావున కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ విలువైన కాలాన్ని ఆదా చేసుకోవాల్సిందిగా ఆయన తెలిపారు. ఈ లోక్ అదాలత్పై మరింత సమాచారం కొరకు స్థానిక మండల న్యాయ సేవాధికార సంస్థ కోర్టు భవన సముదాయం నందు సంప్రదించవలసిందిగా ఆయన తెలియజేయడం జరిగింది.